బిర్యానీ ఇందాక మైకి పెట్టుకోలేదండి, సూపర్గా వచ్చింది బిర్యానీ అయితే. చూడు ఎంత బాగుందో, ఇది కూడా అదిరిపోయిందనమాట. సో ఇప్పుడు మా అన్నను మా సొంత టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తారు. మైక్ మర్చిపోతా ఉన్నా.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సామాన్లు సదిరి సదిరి చాదు కావట్లేదు, అందుకే బిర్యానీ చేసి పెట్టమని చెప్పాను.
ముందుగా అయితే ఇదిగోండి రైస్, ఇవి కొంచెం పొట్టి పొట్టిగా ఇరిగి ఇరిగి ఉన్నాయండి బియ్యము. సరే వీటిని వేస్ట్ చేయడం ఎందుకని వీటితో చేస్తున్నాను. మీరైతే మాత్రం మంచి బాస్మతి రైస్ సన్నగా తెచ్చుకోండి. చూడండి మధ్యలో ఇరిగిపోయి ఉన్నాయి ఇవి, ప్యాకెట్లోనే మంచిగా రాలేదన్నమాట ఇవి.
ప్యాకెట్లో బాగా అవేంది.
చూడండి మళ్ళీ వీటిని వేస్ట్ చేయడం ఎందుకు, మెత్తకున్నా ఎలా ఉన్నా మేము తినేస్తాంలేండి. మీరైతే మాత్రం మంచి బాస్మతి రైస్ తెచ్చుకోండి. మేము శుభ్రంగా కడిగి ఎంత ఎన్ని ఎన్ని పోసావు,
రెండు గ్లాసులకి ఏడు గ్లాసులు వాటర్ వేసాను.
రెండు గ్లాసులు రైస్ అంట అండి. సో ఇప్పుడు ఇందులో మనం వేయాల్సిన ఐటమ్స్ అన్నీ చూపిస్తాను మీకైతే. మళ్ళీ చెప్తున్నాను, చాలా సింపుల్గా చేసుకునే విధానం ఇది. బాస్ సాజీరా ఒక ఒకటి స్పూన్ వేసుకోండి, నాలుగైదు యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, ఇవన్నీ మీకు టేస్ట్ దగ్గర వేసుకుంటే సరిపోద్దండి, ఫ్లేవర్ అంతే. ఇవి మరాఠీ మొగ్గ, ఆకు, స్టార్ పువ్వు, మనం మసాలా దినుసులు వేసేసుకున్నామా. ఇప్పుడు దీంట్లో ఉప్పు అండి, ఉప్పు కొంచెం మనం రెగ్యులర్ కంటే ఎక్కువ వేసుకోవాలి. ఒక స్పూన్ పడుతుంది ఉప్పు అయితే. అంటే వాటర్ బాగా ఉప్పు ఉప్పుగా ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి.
గంట కడిగిన
ఏది
బ్లూది
బ్లూ కాదు, వాటర్ కావాలి కదా. సో ఒకసారి ఇలా కలుపుకొని వాటర్ టేస్ట్ చేయాలి. ఉప్పు ఉప్పుగా ఉండాలండి నీళ్ళు, అప్పుడే మనకి రైస్ పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇప్పుడు నేను చెప్పాను కదండి, మనం చికెన్ ఏం మా మ్యారినేట్ చేసి ఉంచుకోక్కర్లేదు. ఇలా చేసుకుంటే అస్సలు ఉప్పు సరిపోలేదండి. వాటర్ బాగా ఉప్పు ఉప్పుగా ఉండాలి, అప్పుడే మీకు పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది. రైస్ అస్సలు బాగాలేదండి, ఇంకా వాటిని వేస్ట్ చేయడం ఎందుకని బిర్యానీ చేస్తున్నాను.
బాగలేని రైస్తో బిర్యానీ.
ఓకే, సో ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ రైస్ని ఇటుపక్క షిఫ్ట్ చేసేస్తాను, స్టవ్ ఆన్ చేసేసి. ఫైనల్ బిర్యానీ చేయాల్సిన గిన్నె మా సునీత ఎప్పుడు మర్చిపోతుంది, ఎక్కడుంది?
కింద కడాయి కింద
ఓకే
బ్లూ కడాయి
ఇది
మసాలా
ఓకే అండి, అటుపక్క రైస్ పెట్టేశానండి. ఇప్పుడు ఇటు పక్క కడాయి పెట్టుకున్నాను. ఓకే ఓకే అండి, ముందుగా కొంచెం ఆయిల్ వేస్తున్నాను చూడండి. ఇందులోనే నెయ్యి కూడా వేస్తున్నానండి. నెయ్యి నెయ్యి వేడెక్కింది, నూనె వేడెక్కుతుంది. ఉల్లిపాయలండి పొడుగ్గా కట్ చేసి వేసుకున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్ ఇంకా వేయట్లేదు, ఇదే అనమాట. ఆల్రెడీ ఇరిగిన బియ్యం ఎలా వస్తాయో ఏమో తెలీదు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ నూనె అదేంటి ఇంకా పొడుగ్గా కట్ చేయడం అవసరం లేదనిపించింది అనమాట. మొన్న బిర్యానీ చేసినప్పుడు నెయ్యి లేదండి, ఇప్పుడు నెయ్యి ఉంది. ఓకే, ఇప్పుడు ఇందులో మనం వేసుకోవాల్సిన కావాలి వేసుకోవాల్సిన మసాలా దినుసులు ఒక లవంగం, ఒక యాలుక లవంగం, ఒక మా ఆకు, కొంచెం అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, చిటికెడు సాజీరా చాలండి వేసుకోవాలి. ఇందులో చికెన్ కూడా యాడ్ చేసుకోవాలి. మనం మ్యా అంటే ఇలా చేసుకుంటే మ్యారినేట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. తినక అది నోరంతా కొట్టకపోతుంది పైన, అలా ఏం తినలేవు, కడుపు ఉప్పుగా ఉంటుంది. పసుపు అండి, నాన్ వెజ్లో ఎప్పుడు చిక్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి కంపల్సరీ. పసుపు మంచిగా వేసుకుంటేనే బ్యాడ్ స్మెల్ అనేది రాదు, లేకపోతే ఎంత చేసినా కొంచెం బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. అలా బిర్యానీలో పీసులు తక్కువ ఉన్నాయి, ఎందుకంటే ఒక పూటకే కదా అని చెప్పేసి ఎక్కువ పీసులు తినరు, రైస్ ఎక్కువ తింటారని. ఇలా చే కొంచెం చేసిన రోజు మాత్రం పీసులు బాగా టేస్ట్ అనిపించి తినేస్తూ ఉంటారు. అందరిలో జరిగేది అదే కాదంటారా? కొంచెం కొత్తిమీర పుదీనా వేస్తున్నానండి. సాల్ట్ ముక్కలు సరిపడా సాల్ట్, కారం వేసి బాగా ఫ్రై చేసుకోవాలి ముక్కల్ని.
అండ్ అలాగే మసాలా అండి, గరం మసాలా. ఇప్పుడు నువ్వు పట్టింది ఇదే కదా. ధనియాలు, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క అన్నీ వేయించుకొని పట్టిందనమాట గరం మసాలా. అంటే ఎక్కువ గరం మసాలా అంటే ధనియాల శాతం ఎక్కువ అండి. ఒక స్పూన్ వేసుకుంది, వేసాము, వేసుకోండి. సో ఇప్పుడు వీటిని కలుపుకుందాం. మూత పెట్టేసి మంచి ఉడకనివ్వండి వీటిని. ఇది కాదా, ఇది కూడా
అది కాదు, దాని అనుకుంది,
సదిగిపోయింది.
దాని అనుకుంది.
ఇదా ముక్క ఏమో రుచిగా ఉంటుందండి. బిర్యానీలో ముక్కలు పడేసి సప్పసప్పగా ఉన్నాయి అనుకుంటా చాలామంది. అలా ఉండకుండా ఉండాలంటే ఇలా చేసుకొని చూడండి, భలే ఉంటుంది టేస్టీగా, చాలా బాగుంటుంది. పీస్ కూడా మంచి తినాలనిపిస్తుంది అన్నమాట మనకి. అందుకని ఇంకా నేను అల్లం వెల్లిపాయల పేస్ట్ వేయలేదు, గమనించండి మీరు. అటు పక్క రైస్ మనకి ఎయిట్ నైంటీ పర్సెంట్ ఉడకాలండి. మంచిగా మగ్గుతూ ఉంది చికెన్ అయితే సూపర్గా. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లిపాయల పేస్ట్ వేసేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసానండి. స్టవ్ తగ్గించుకుంటున్నాను.
దీంట్లో పచ్చిమిరపకాయలు వచ్చాయి.
పచ్చిమిరపకాయలు పోయి కట్ చేసావా?
నాలుగు సార్లు తెచ్చాను,
చూడండి ఉడుకుతునేటప్పుడే ఇట్లా వేడికే ఉడికిపోయింది చికెన్. చూసారా, ఈ వేడికే ఉడికిపోయింది చూడండి,
నాలుగు సార్లు తెచ్చాను. బజ్జీలు నాది
సూపర్గా వచ్చింది. ఎమ్మటే ఉడికిపోద్దండి చికెన్, పెద్ద ప్రాబ్లం ఏం కాదు చికెన్తో. కొంతమంది తెలియక అప్పుడే ఉడికిపోద్దా అది ఇది అనుకుంటారు.
చేస్తాను బజ్జీలు
పచ్చిమిరపకాయలు తెచ్చానండి, మామిడి అదే పక్క నుంచి అడు అంటా ఉంది.
మీరు తెచ్చారు ఇవి, ఈ పచ్చిమిరపకాయలు వచ్చాయి అనుకుంటా.
వచ్చాయి, దాంట్లో వచ్చాయి. ఇదిగోండి కొంచెం పెరుగండి, పెరుగు కంపల్సరీ వేయాలి. కొంచెం ఒక స్పూన్ ఉంది, ఆ స్పూన్ వేసుకున్నాము.
ఆల్రెడీ మనకి సెవెంటీ పర్సెంట్ వరకు చికెన్ ఉడికిపోయిందండి. పీసుగా ఉడిపోయింది చూసారు, ఇట్లా అనగానే చూసారు కదా మీ కళ్ళ ముందు. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ రైస్ ఉడకాలి కదా, అందుకనండి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. తర్వాత రైస్ని దీంట్లో షిఫ్ట్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ అవసరం లేదు ఆఫ్ చేసుకోకుండా అంటే రైస్ మంచిగా ఉడికితే ఆఫ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా ఉన్నప్పుడు రైస్ వేసేసుకోవచ్చు. రెండు మూడు రకాలుగా చెప్తున్నా మీకు, మళ్ళీ చప్పు పడిపోద్ది కదా అని ఆలోచన వస్తే చెప్తున్నా. బేసిక్గా అయితే మనం అన్నీ కలుపుకున్న చికెన్లోనే వేస్తాం కదండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే ముక్కకు అన్నీ పట్టేస్తాయి అనమాట. చూడండి ఎంత బాగా ఉడికిందో చూడండి, ఇట్లాంటివి ఉడిపోతుంది చూడండి, అన్నీ పట్టేస్తాయి అనమాట. దీన్ని పక్కన పెట్టేసి ఆ రైస్ ఇటు పక్క షిఫ్ట్ చేసుకుందామండి. ఇది కొంచెం పెద్ద మంట వస్తుంది కదా, తొందరగా అయిపోద్ది. చూడండి మీకు షిఫ్ట్ చేసి చూపిస్తున్నాను అటు పక్కకి. సో ఇప్పుడు రైస్ని ఇటు పక్క పెట్టాను, ఈ కూరని అటు పక్క పెట్టాను. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. అది రైస్ని ఇటు పక్క పెడుతున్నానండి. సో ఇలాగా మనకి రైస్ ఉడికిపోద్ది. కొంచెం రైస్ ఉడికిపోయిన వెంటనే దాంట్లో షిఫ్ట్ చేయడమే. ఓకేనా అండి? మైక్ అక్కడ మర్చిపోయి వచ్చాను. ఓ పొంగుతుంది. సో రైస్ ఒకసారి చెక్ చేద్దామండి. ఆల్మోస్ట్ అన్నం అంతా అయిపోయింది అన్నటప్పుడే మనం మార్చేసుకుందాం. పలుకుందండి, మనకి ఇంకా ఉడకాలి. ఒకసారి చెక్ చేద్దామండి మరొకసారి రైస్ అయిపోయింది చూడండి, సూపర్గా అయింది. దాంట్లో షిఫ్ట్ చేయాలి. ఏం చేద్దామంటే దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ తగ్గించుకొని దీన్ని ఇటు పక్క షిఫ్ట్ చేసుకొని కొంచెం ఆయిల్ ఉంది. ఓకేనండి, రైస్ ఇప్పుడు షిఫ్ట్ చేసుకోవాలి.
గంట అక్కడే ఉంది.
ఏదైతే బాస్మతి రైస్ లానే లేవు.
చాలా సింపుల్గా బిర్యానీ చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. నాకైతే బిర్యానీ చాలా ఈజీ అనిపిస్తుంది. ఈ బగారా రైస్ వీటికంటే కూడా ఇదే చాలా హ్యాపీ, సింపుల్, తొందరగా అయిపోయిద్ది అనిపిస్తుంది నాకైతే. కొంచెం మెత్తగున్నా పర్వాలేదులేండి. మొన్న కొంచెం పలుకు అనిపించింది నాకైతే. ఈవినింగ్ మళ్ళీ బాగుంది. అదేంటో గ్యాస్ దగ్గర అంతా రచ్చరంబోలే. ఓకే, ఇలా వేసేసుకొని స్టవ్ అంతా ఆల్రెడీ తగ్గించే పెట్టేసుకున్నా అండి. పైన కొత్తిమీర పుదీనా వేసేసుకున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటే వేసుకోండి మీరు, ఇంకా నో ఫ్రైడ్ ఆనియన్స్. అమ్మో ఇది బ్లింక్ అవుతుంది, ఇందాంచి ఇందాంచి అవుతుందా మీకు? సో ఇలా షిఫ్ట్ చేసుకున్న తర్వాత ఇందులో పైన కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటే టేస్ట్ అద్దరిపోద్ది. స్పూన్ ఎక్కడ పెట్టా దొరకట్లేదు. అలా ఇక్కడ ఒక స్పూన్ పెట్టా కదా, ఏది?
అదేనా దాంట్లో వేసారు.
కొంచెం నెయ్యి అయిపోయిందండి. మూత పెట్టేసుకొని పైన బరువు పెట్టేసుకుంటే, బరువు కిదర హై ఇద్దరు ఇద్దరు హై, ఇంకొంచెం బరువు కావాల్సిందే, ఇది సరిపోవట్లేదు. ఇంక మనది ఏది ఇంకో రోల్ది గట్టిది ఉండాలిగా.
ఇంకోది కింద నానే రోల్ ఇవా
అయినా సరే ఈ మూత డొంకు డొక్కులాగానే ఉంది. ఇంకోటి ఉందా నోయ్ మూత?
లేదు, ఒక మూత కూడా పోయింది.
ఇది కూడా వంకరే పోయింది. అయినా సరే కష్టపడి పెట్టేశానండి. ఓకే, బరువు ఇంకొంచెం ఉంటే బాగుండు. ఇంకేం పెడదాం,
నన్ను కూర్చోబెట్టండి.
కూర్చోబెట్టినా
ఇది బాటిల్ పెట్టండి. ఇదిగోండి, ఇవే నీళ్ళు బాటిల్. ఏం కాదు, ఇది బరువు ఉంటుంది, నీళ్ళు ఉన్నాయి ఆల్రెడీ.
వద్దు, అది వేడి. ఆహా ఇది ఉంది,
ఏం కాదు, జాగ్రత్త. నీళ్ళు
ఇది.
డాడీ అద్దొద్దు, నాకు ఇక్కడ గుడ్డు జారిపోతుంది. నీళ్ళు పడితే.
బిర్యానీకి వచ్చింది.
ఓకే, సెట్ అయిందండి.
అది కళాయి కొంచెం మూత లూజ్ ఉంది, అది విప్పేసేస్తే మూతలు అటు ఇటు పడిపోయాయి గిన్నె చదివేటప్పుడు.
ఇన్ని పెట్టా, ఓకేనా? ఒక సెవెన్ మినిట్స్ అండి. ఇవన్నీ స్మెల్ అంతా ఇలా బయటకు వచ్చేస్తుంది అంతే. ఇప్పుడైతే అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. పొగలు బీభత్సంగా వచ్చేస్తున్నాయి కాబట్టి ఇప్పుడు ఇవన్నీ తీసేయాలి. ఇవి కొంచెం కాలుతూ ఉంటాయి, మేబీ ఏది ఫుల్ కాలుతుంది.
ఇలా పెంచేసి వాష్ చేసుకున్నాను. నేను సాయంత్రం వాకింగ్కి వెళ్ళి
అసలు ఒక టూ మినిట్స్ అలా ఉంచాలి అప్పుడే, కానీ ఆ దమ్మంతా కూడా ఇది అవ్వదు, దాన్ని పట్టదనమాట. సో ఒక టూ మినిట్స్ ఆగిన తర్వాత మీకు చూపిస్తాను. స్టవ్ అయితే ఆఫ్ చేశాను. ఓకే అండి, చూద్దాం ఇప్పుడు. వచ్చింది, వచ్చింది. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తారు. బిర్యానీ రెడీ అయిపోయింది, టేస్ట్. బిర్యానీ ఇందాక మైకి పెట్టుకోలేదండి, సూపర్గా వచ్చింది బిర్యానీ అయితే. చూడు ఎంత బాగుందో, పీస్ కూడా అదిరిపోయింది అనమాట. సో ఇప్పుడు మా అన్నను మా సొంత టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తారు. మైక్ మర్చిపోతా ఉన్నా,
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సామాన్లు సదిరి సదిరి చాదు కావట్లేదు, అందుకే బిర్యానీ చేసి పెట్టమని చెప్పాను. బిర్యానీ అయితే చూడటానికి అయితే సూపర్గా ఉంది. మీ టేస్ట్ ఎలా ఉందో చెప్పిద్దానని. కాలింది,
కాలుతుంది.
వేడి వేడి తిన్నాగా కాలింది.
ఇంత వేడి నువ్వు తినలేవు.
బాగుంది.
అయితే మీరు తినండి.
స్మూత్గా ఉంది పీస్ అయితే అసలు.
బాగుంది, సూపర్ ఉంది, సూపర్ ఉంది.
ఎండలో ఆరుకొని వచ్చిన చూడు ఫేస్ ఎలా అయిపోయిందో. అమ్మమ్మ సూపర్ ఉందంట.
మటన్ బిర్యానీలా ఉంది.
అవునా?
చికెన్ పేరే మటన్.
బియ్యం పాడైపోయినాయి అనుకున్నాం కానీ బాగున్నాయి కదా.
ఆహా, కొంచెం కూడా ఉంది. ఇది కూడా ప్లేట్లో పడుతుంది చూడండి.
మరి తిను మమ్మీ, డాడీ అన్నం దానికైనా తిను, అన్నం దానికైనా.
అవును, బాగుంది వాళ్ళ బిర్యానీ.
చాలా బాగా కుదిరింది.
ఎప్పుడైనా కొంచెం చేసుకున్నప్పుడే టేస్ట్ ఉంటుంది.
సో మీరు కూడా ట్రై చేయండి. కాలుతుంది నాన్న, పీస్ పెడతా.
కాలుతుంది పీసు.
తింటుందా నాన్న? సూపర్ ఉందండి.
అలా యాడ్ చేస్తుంది చూడు. ఎండలో ఆడుకొని నల్లగా అయింది ఇవాళ. పొద్దున్న ఒకటి సైకిల్ తొక్కడానికి వెళ్ళినాను నేను.
Thank you so much watching. Bye.